అనంతపురం జిల్లా గుత్తి తహశీల్దార్ కార్యాలయం ఎదుట గురువారం గుత్తి తాలూకా పెన్షనర్ అసోసియేషన్ అధ్యక్షుడు అబూబకర్, అదనపు కార్యదర్శి కుల్లాయిబాబు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెన్షనర్స్ యొక్క అపరిష్కృత సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఐదు ప్రధానమైన డిమాండ్లతో నేడు ధర్నా కార్యక్రమం చేపట్టామన్నారు. మా డిమాండ్లలో ముఖ్యంగా 11వ పీఆర్సీలో తగ్గించిన అదనపు పెన్షన్ను తిరిగి యథావిధిగా అంతకుముందు ఇస్తున్న 70 సంవత్సరాల నిండిన వారికి 10%, 75 సంవత్సరాలు నిండిన వారికి 15% పునరుద్ధరించాలని, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, 11వ పీఆర్సీ ఆరియర్స్ను వెంటనే చెల్లించాలని, హెల్త్ కార్డు ద్వారా అన్ని వ్యాధులకు అన్ని గుర్తింపు పొందిన ఆసుపత్రులందు వైద్యం అందించాలని, మెడికల్ ఫీజు రీయింబర్స్మెంట్ పరిధిని 2 లక్షల నుండి 5 లక్షలకు పెంచాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కానీ ఈనాటి ప్రభుత్వము 11 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 10%, 75 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 15% అదనపు పెన్షన్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ డిమాండ్ చేస్తున్నాము.
అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని డిప్యూటీ తహసీల్దార్ లలితకి అందజేశారు. ఈ కార్యక్రమంలో సూర్యనారాయణ, అబూబకర్, రామ్మోహన్, ఫక్రుద్దీన్, కుల్లాయిబాబు, స్వర్ణమాంబ, విజయలక్ష్మి, షేక్షావలి, హసేన్ అహ్మద్, మహబూసాబ్, నబీ రసూల్, గోవిందప్ప, అబ్దుల్ ఖదీర్, నారాయణ రెడ్డి, నారాయణ శెట్టి, చంద్రశేఖర్, నరసింహులు, నారాయణ రెడ్డి, మద్దిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏ హాస్పిటల్ పోయినా అంగీకరించడం లేదు. ఇది చాలా కనీసం అంగన్వాడీలకైనా కానీ వాళ్ళకు సంతృప్తికర 15% ఉన్న దానికి 12% చేయడం ఎక్కడి వరకు న్యాయమని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. కనుక ఈ రాష్ట్ర నాయకుల యొక్క ఆదేశం మేరకు ప్రతి మండల ఆఫీస్ దగ్గర యావత్ రాష్ట్రంలోనే ఈరోజు 25వ తేదీ ధర్నా కార్యక్రమం జరపడం జరుగుతున్నది. కనుక ఇందులో కొన్ని డిమాండ్స్ ఉన్నాయి మావి. అవేం పెద్దవేం కావు, పాత డిమాండ్సే. అటువంటి డిమాండ్స్ని కూడా గవర్నమెంట్ చాలా అపరిష్కృతంగా పెట్టి మమ్మల్ని ఇబ్బంది కలిగిస్తుంటే అది మేము భరించలేక ఈనాడు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగినది. దాంట్లోనే కొన్ని చెప్పాలంటే మీకు మాకు రావాల్సిన డిఆర్లు ఇంతవరకు ఎన్నో పెండింగ్ ఉన్నాయి. కనుక ప్రభుత్వం ఇప్పటికైనా దయదలిచి మా సీనియర్ సిటిజన్స్ పైన నా దీంతో కరుణామయంతో మమ్మల్ని రాబట్టి ఈ బకాయిలు ఉన్న డిఎల్ను వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరో వచ్చేసి ఈ 75 సంవత్సరాలైనా కానీ ఇంకా 11వ పిఆర్సీలో బకాయిలు ఉన్న అరియర్స్ని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు రిలీజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము సీనియర్ సిటిజన్స్ విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వము ఇప్పటికైనా దయదలిచి అదేవిధంగా మాకు పెట్టిన రీఎంబర్స్మెంట్ సౌకర్యం 2 లక్షల వరకే పరిధి పెట్టడం జరిగింది. దానికి మేము 5 లక్షల వరకు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మెడికల్ రీఎంబర్స్మెంట్లో తర్వాత పెండింగ్లు ఉన్న డిఏలు పైన ఈరోజు ఉన్న పెన్షనర్ సోదరులు రేపు ఉండడం లేదు. కనుక అన్ని సంవత్సరాలు 75 సంవత్సరాల వరకు బతికేదే చాలా కష్టం ఈ కాలంలో. అయినా కానీ అటువంటి బతికి జీవించి ఉన్న సోదరులకు గవర్నమెంట్ సహృదయంతో 15% అదనపు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం పెట్టింది. కనుక దాన్ని కూడా 12% చేయడం చాలా శోచనీయం. ఇది మంచిది కాదు. ప్రభుత్వానికి ఇప్పటికైనా మించింది ఏమీ లేదు. ఇప్పటికైనా సహృదయంతో మా యొక్క డిమాండ్ని మన్నించి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ జీవోస్ని విడుదల చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము ఈనాటి ధర్నా కార్యక్రమం ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
శోచనీయము. మా డిమాండ్ ఏమంటే, మా దగ్గర ఉన్న హెల్త్ కార్డ్స్ని అన్ని
పిఆర్సీలోనైనా మాకు యాజ్ it ఈస్గా 10% 70 సంవత్సరాలు నిండిన వాళ్ళకి, మరి వచ్చేసి 75 సంవత్సరాలు నిండిన పెన్షనర్ సోదరులకు 15% యథావధిగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవేం కొత్త డిమాండ్స్ కావు, పాత డిమాండ్సే. అదేవిధంగా మాకు ఇచ్చిన హెల్త్ కార్డ్స్ ఏ హాస్పిటల్కి పోయినా వాళ్ళు అంగీకరించడం లేదు. కనుక మా కోరిక ఏమంటే, అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని రికగ్నైజ్ హాస్పిటల్స్లో మాకు ఎటువంటి వ్యాధులు వచ్చినా ఎటువంటి రుసుము లేకోకుండా వెంటనే మాకు చికిత్స చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి అది కూడా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా పెన్షనర్ సోదరులు ఎవరైతే 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారో వాళ్ళకి ఇంతకు పూర్వం మేము ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న 10% అదనపు పెన్షన్ని తగ్గించి 11వ పిఆర్సీలో 7%కి దించింది. ఇది చాలా అన్యాయము. గవర్నమెంట్ ఇప్పటికైనా దీనికి రికగ్నైజ్ చేసి ఇప్పుడు వచ్చే 12